అబ్యూజింగ్ చాటింగ్ చేశారు నాతో అన్నారు.
అవును.
మీరు కంప్లైంట్ పెట్టారు, ఏ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు? అంటే యాజ్ ఏ ఎంప్లాయీగా మదన్ గారు చేశారని చెప్పారు కాబట్టి.
నేను ఎస్ సి సార్, నేను ఎందుకు సార్ ఇందాక అడిగారు ఎందుకు ముందుకు వెళ్ళలేదంటే కేవలం ఇద్దరు ఆడపిల్లలే సార్. ఆడపిల్లల కోసమే నేను ఈ రోజు వరకు కూడా నేను ఆగాను. ఎప్పుడైతే ఆయన పోయేసేసి డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టిన రోజు కూడా నేను ఏం బాధపోలేదు సార్. నాకు తెలియలే అసలు లెటర్ పెట్టి నాకు వార్న్ చేసి వెళ్ళాడు, నేను పోతాను మీ కమిషనర్ మాట్లాడతాను, నీ పరువు తీస్తా అంతు తీస్తా అని. ఆ మాట్లాడుతుంటారులే అనేసేసి నేను లైట్ తీసుకు ఎప్పుడైతే లెటర్ ఇంకా గురించి నాకు తెలిసిందో నేను స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నాకున్న ప్రైమరీ అప్రోచ్మెంట్ పోలీస్ స్టేషన్ కాబట్టి, ఎందుకంటే నాకు అప్పటికే థ్రెటన్ ఉంది, బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి అని. సో that నేను వెంటనే వెళ్ళాను పోలీస్ స్టేషన్కి. అంతవరకు మీరు ఎందుకు అడగలేదంటే నా దగ్గర సమాధానం నా పిల్లలు కాబట్టి నేను వెళ్ళలేదు.
మేడం, జనరల్గా ఈ డైవర్స్ విషయంలో కానీ 498లో కానీ ఎవరైతే భార్య ఉందో భార్యకి భర్త భరణం చెల్లించడం లేకపోతే ఆస్తి ఇవ్వటం చేయాలి.
అవును అవును.
మిమ్మల్ని ఆయన 30 కోట్లు ఎందుకు డిమాండ్ చేశారండి అసలు?
50 లక్షల అగ్రిమెంట్ కూడా రాశారు.
30 కోట్లు మిమ్మల్ని ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది?
30 కోట్లు 30 కోట్లు ఈయనకి ఓన్లీ డెఫినెట్గా 30 కోట్లు ఎందుకు అడుగుతున్నాడంటే అతనికి ఎవ్వరూ లేరు, అతని సంపాదన అంతా కూడా 1 లక్ష రూపాయల జీతం మీదనే.
మీకు అప్లికేషన్ ఏంటండి అసలు? ఇవ్వాల్సిన అప్లికేషన్ ఏమైనా ఉందా మీకు?
ఆ 30 కోట్లు కూడా విజయసాయిరెడ్డి గారి పేరు పెడితే ఆయన దగ్గర నుంచి నాకు వస్తాయని ఆశతో ఖచ్చితంగా ఆయనే రాశాడు. ప్రతి చాటింగ్లో కూడా విజయసాయిరెడ్డి గారి పేరే రాశాడు.
అదే మీకు అదే ఎవిడెన్స్ అండి, మీరు 498 ఫైల్ చేయొచ్చు కదా, దాన్ని తీసుకెళ్ళి
అరే నా పిల్లలు ఉన్నారు సార్, నాకు దేనికి రాయాలి సార్ నేను?
ఉంటే ఉండండి, కంప్లైంట్ పెడతారు కదండి.
ఆల్రెడీ complaint ఇచ్చారు కదా,
మీకు 30 crores demand చేస్తున్నాడు చట్టంలాగా,
ఆల్రెడీ మేమిద్దరం కలిసి మ్యూచువల్ డైవర్స్ కూడా వేసినాం సార్.
డైవర్స్ చేశారండి కాదు,
ఎస్.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా,
బట్ అది లీగల్గా అది నిలబడుతుందో లేదో తెలియదు మాకైతే తెలియదు, మాకు నాలెడ్జ్ లేదు దాని మీద.
దేని మీద సార్?
అదే మీరు మ్యూచువల్గా రాసుకున్న దాని మీద లీగల్గా అది అంటే ఫైల్ చేశారు, but it's not granted, not granted.
మ్యూచువల్ డైవర్సే ఫైల్ చేస్తున్నాను సార్ కోర్టులో. yes.
So మీరు ఆయన 30 crores demand చేస్తామనే తప్పు.
అవును.
ఆయన భర్తగా, అంటే భర్త అయినా కాకపోయినా కానీ భర్త పోస్ట్లో ఉన్నాడు ఆయన. ఆయన 30 crores demand చేసినప్పుడు మీరు ఎందుకు కేసు పెట్టలేదండి? ఇవన్నీ డిమాండ్ చేస్తున్నారు
నేను ఎలాగో ఇవ్వలేను సార్.
కంప్లైంట్ ఇచ్చారు కదా
ఇవ్వలేకపోతే మీరు కంప్లైంట్ యాజ్ ఏ రెస్పాన్సిబుల్
ఒక్క దేనికి సార్ నేను ఫైల్ చేయాల్సింది? అతను నా బిడ్డలకి తండ్రి. అతను తీసుకు ఒక్క సెకండ్,
criminal case పెట్టచ్చు, కోర్టు కూడా అవసరం క్రిమినల్ కేసు
మేడం, అల్టిమేట్ గా
మేడం, ఆల్రెడీ ఎఫ్ఐఆర్
పెట్టచ్చు, డైవర్స్ తీసుకున్నాక
30 crores
పోలీస్ స్టేషన్కి ఇచ్చారు కదా
మీరు డైరెక్ట్ క్రిమినల్ కేసు పెట్టచ్చు కదండి.
అడిగినప్పుడు మీరు ఎందుకు అతని మీద కంప్లైంట్ చేయలేదు?
నాకు కంప్లైంట్ చేయాల్సిన అవసరం అనిపించలేదు. ఎందుకంటే అతను నా బిడ్డలకి తండ్రిగా ఉన్నాడు. నేను ఈ రోజు కూడా మదన్ మోహన్ మీద కంప్లైంట్ చేయడానికి నేను రాలేదు. కేవలము ఇంకా ఇది ఎక్స్ట్రీమ్ స్టెప్ అయిపోయిన తర్వాత ఆయన ఇంకా వద్దు అని అనుకున్న తర్వాత నేను ముందుకు వచ్చి నేను మాట్లాడతాను.
తర్వాత 50 లక్షలు చెల్లిస్తామని ఎందుకన్నారు మేడం మీరు?
ఏమన్నారు?
అది బాండ్ పేపర్ రాసి ఇచ్చామన్నారు. 50 లక్షలు డైవోర్స్ ప్రామిసరీ
అవును, అది కూడా పిల్లల పేరు మీద వేస్తాను. పిల్లల పేరు
మీరు ఎందుకు వెళ్ళండి, ఆయన వేయాలి కదా.
ఆయన వేయాలి కదా.
ఏడంట సార్ డబ్బు? ఫస్ట్ నుంచి డబ్బే సార్ నా లైఫ్ సార్.
మీరు వాళ్ళని వదిలించుకోదట్టయితే వాళ్ళకి మీరు వేయాలండి.
మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు, నాకు ఇచ్చాడు సార్ 30 లక్షలు. మేము సార్ మీకు చూపిస్తాను, నాకు ఇచ్చాడు కూడా. అండ్ లీగల్గా బ్యాంక్ ట్రాన్సాక్షనే రాశాను సార్. సార్ మా ఇచ్చారు
అదే ఎవిడెన్స్ వచ్చి మేడం, మేడం
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు కదా.
సార్. ఇదిగోండి.
మీరు చెప్పండి ఎవిడెన్స్ మీరు చెప్పండి, పర్లేదు పర్లేదు, మీరు చెప్పండి పర్లేదు.
భలేవారే సార్ మీరు, భలే.
మీ మాట వింటాం.
సార్ ఇన్ సెకండ్ పేజ్ ఉంటుంది. 30 లక్షలు నాకు ఇచ్చాడు sir.
Madam, final one question madam, final
ఇస్తాను.
Please sir,
small. ఇప్పుడు మదన్ మోహన్ మీరు ఎక్కడున్నారు, ఎవరితో ఉన్నారు అన్నీ చేయగలిగారు. మీరు మదన్ మోహన్ మీద ఎటువంటి ఎంక్వైరీ పెట్టలేదు, అదేంటండి?
నాకు అవసరం లేదు సార్. ఎందుకు సార్? నేను ఆయనతో ఉండాలనుకున్నప్పుడు
చిన్న పిల్లలు కూడా ఇవాళ విడిపోయిన లవర్స్ కూడా ఎంక్వైరీ పెడుతుంటే మీరు ఎందుకని ఫెయిల్ అయ్యారు ఈ విషయంలో?
నాకెందుకు సార్, నాకేం అవసరము?
అది మిమ్మల్ని అరెస్ట్ చేసింది మదన్ మోహన్ అని ఆయన మీరు చెప్పేదాని ప్రకారం.
ఎస్ ఎస్
బయట వాళ్ళ డిపార్ట్మెంట్లో కానీ ఎవరు అరెస్ట్ చేయాల, ఓన్లీ మదన్ మోహన్.
ఎస్ ఎస్
మీరు ఆయన మీద క్రిమినల్ కేసు ఎందుకు ఫైల్ చేయలేకపోయారు ఇప్పటికి?
మొన్న కంప్లైంట్ ఇచ్చారు కదా,
ఆయన్ని
నేను మొన్న ఇచ్చాను కదా సార్, ఆయన బయటకు వచ్చి ఇప్పుడు అంతవరకు ఆయన నా గురించి ఏమైనా బయటకు వచ్చాడా?
బయట రాదు, ఆయన ఎవరో మీకు తెలియదు.
ఆహా, ఈ ఒక నేను కూడా సార్ ఈ రోజు కాదు సార్, ఈ రోజు వరకు కూడా మదన్ మోహన్ మానిపాటి ఇన్ని లాస్ట్ 3 మంత్స్ నుంచి విజయసాయి రెడ్డి గారి గురించి, సుభాష్ గురించి చాటింగ్ చేస్తున్న మదన్ మోహన్ మరి ఇన్ని రోజుల నుంచి బయటకు రాలే, ఈ రోజు ఎందుకు బయటకు వచ్చినట్టు?
మీ పర్సనల్ ఇష్యూ మీరు చాలా ఇబ్బంది పడ్డారు, అరెస్ట్ చేయబడ్డాడు అన్నారు.
ఎందుకు వచ్చారు మ్యామ్?
అది నాకు తెలియదు సార్. అది నేను ఎలా చెప్పగలుగుతాను? నేను అది ఆయనకే తెలియాలి, వచ్చిన ఆయనకే తెలియాలి.
మేడం, కంప్లీట్ గా డివోర్స్ అవ్వలేదు, ఇటు పక్కన రిజిస్టర్ కూడా అవ్వలేదు కదా సుభాష్ తో మ్యారేజ్.
మీరేమన్నా అనుకుంటున్నారా పలానా వాళ్ళు ఏమన్నా పంపించారని?
మరి ఆ సంబంధాన్ని ఏమంటారు? అంటే పిల్లోడు పుట్టిన తర్వాత
That will be I will be ask to the court. అది ఆయన
మీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి?
అక్రమ సంబంధం అనేసి తను మెన్షన్ చేయడం తప్పే ఉందండి.
అక్రమ సంబంధం. అమ్మ మీరు లివింగ్ రిలేషన్ గురించి, అడల్టరీ గురించి, అమ్మ మీరు ఒకసారి చూడండి, లివింగ్ రిలేషన్ గురించి, అడల్టరీ గురించి Supreme Court is also given a judgments and Article 14 it is
అంటే మీరు మిలియన్ అంటున్నారు కదా.
దాని గురించి వదిలేండి.
very clearly mention.
కాదు మేడం, ఇప్పుడు అతను వెనకాల ఎవరైనా చేతులున్నారని మీకు ఏమైనా డౌట్?
Hopefully ఉండొచ్చు సార్,
అంటే ఎవరున్నారు
మేడం,
I don't know.
అంటున్నారు?
నేను చెప్తాను.
ఇప్పుడు ఫైనల్ కంక్లూడ్ ఏం చెప్తున్నారు మ్యామ్?
పొలిటికల్
మదన్ మోహన్ మానిపాటి వెనకాల నా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు. అతని పేరు రమణారావు అలియాస్ రామ్. ఇతను ఇటు సుభాష్కి పెట్టిగా స్పైగా ఉన్నాడు, అటు అతనికి స్పైగా ఉన్నాడు. I don't know మరి ఎందుకు అతను ఏం ఎక్స్పెక్ట్ చేసి నన్ను ఇంత, ఎందుకంటే నా ప్రతి మూమెంట్, నేను ఇక్కడ ఎక్కడో విజయవాడ తాడేపల్లిలో ఉంటున్నా, ఆ ఇప్ప హైదరాబాద్లో ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం కథ అనేది ఈచ్ మూమెంట్ నేను ఏ రోజు ఎన్ని గంటలకు బయలుదేరిపోతా ఉన్నానో కూడా ఆ ఇప్పకు తెలిసిపోతా ఉంది. నా ఇంటికి మా ఆయన ఎన్ని గంటలకు వస్తా ఉన్నాడో కూడా ఆ ఇప్పకు తెలిసిపోతా ఉంది. నన్ను అవన్నీ మెసేజ్లు అన్నీ పెట్టాడు, వచ్చాడా వాడు అనేసి మళ్ళీ మెసేజ్లు వీళ్ళన్నీ కూడా చేస్తూ ఉన్నాడంటే you have a good spy here.
ఎందుకు దానివల్ల
ఇంత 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 రౌండ్ సర్కిల్లో నా లైఫ్ అనేది లీడ్ అయింది, అది మీరు అర్థం చేసుకోండి.
ఎందుకు అతనికి ఏంటి దానివల్ల benefit?
I don't know sir. ఇప్పుడే చూసారు కదా మీరు మెసేజ్.
మీ ఫ్రెండ్ అంటున్నారు కదా, ఇద్దరంటే ఓకే.
ఎవరికి రామ్ గురించి మాట్లాడుతున్నారా ఏమో మరి ఏముండొచ్చో నాకు తెలియదు.
ఇప్పుడు మీ ఫ్రెండ్ అయితే ఏం సంబంధం అతను?
నేను ఎలా చెప్తాను సార్, ఉండొచ్చేమో, నాకు ఎలా తెలుస్తుంది వాళ్ళ ఇంటెన్షన్స్ ఏమున్నాయి నాకు ఎలా తెలుసు సార్?
మ్యామ్, ఈ
కంక్లూజన్
ఇదిగోండి 30 లక్షలు నాకు ఇచ్చాడు.
కంక్లూజన్ చెప్పండి.
ఫ్యామిలీ మ్యాటర్స్ ఎంతైనా కానీ డిస్కషన్ ఉంటుంది.
ఎస్
అంటే మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మ్యామ్?
సార్, ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటేనండి, మొత్తం కూడా తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది.
తప్పుడు ప్రచారం.
దయచేసి మీరందరూ కూడా ఓ ఫ్రెండ్ అనుకుంటారో, సిస్టర్ అనుకుంటారో, లేకపోతే మీ ఇంట్లో పిల్ల అనుకుంటారో, లేకపోతే పోనీ రోడ్డు మీద పోయే ఆడపిల్ల అనుకుంటారో, కనీసం హ్యూమన్ రైట్స్ అంటే ఉన్నాయండి నాకు, అట్లీస్ట్ దాన్నన్నా కాపాడండి. ఇంత క్యారెక్టర్ అసాసినేషన్ ఇస్తా ఉన్నా, రేపు పొద్దున్న బయటకు పోయి నేను ఎట్లా మోహం చేయించాలా, ఎట్లా ఉద్యోగం చేయాలా? అరే ఆహా, పులి స్టాప్ పెట్టారు, పులి స్టాప్ పెట్టేశారు సార్, మీరే పులి స్టాప్ పెట్టేశారు.
మేడం, మీడియా చేయలేదు మీడియా ఏం చేయలేదండి, మీడియా అనొద్దు, మీడియా చేయలేదు, మీడియా చేయలేదండి, మీడియా చేయలేదు.
విజయసాయి రెడ్డి సార్ ఫోటో, ఒక్క నిమిషం, వన్,
పైగా మీరు ఇందాక ఒక ట్రైబల్ ఉద్యోగం చేయకూడదు అన్నారు. ఎవరు క్యాస్టులు అడుగుతారండి? ఎవరు ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరైనా?
ఆహా ఆహా, నాకు తెలియదు సార్ అది,
ఎవరు మీడియా అలా చూడదండి, క్యాస్ట్ వైజ్గా ఎవరు చూడదండి.
నాకు తెలియదు సార్.
అది మీరు అలా మాట్లాడారు.
నేను యాజ్
ఎవరు క్యాస్టులు ఏంటి అని ఎవరు అడగరు.
ఎ ట్రైబ్గా నేను సక్సీడ్గా అయ్యాను నా లైఫ్లో. ఒక ఎస్టీ అమ్మాయిగా నేను చదువుకొని, ఎందుకంటే ఎస్టీలో చాలా తక్కువ మంది చదువుకుంటారు, చాలా బాగా మాకు అన్ని ఫెసిలిటీస్ ఉండవు. అయినా సరే నేను లా గ్రాడ్యుయేషన్ ఫస్ట్ టైం నేను మా కుటుంబం మొత్తంలో ఒక ఆడపిల్ల హైదరాబాద్కి పోయి చదువుకున్న పిల్లలు నేను ఒక్కదాన్ని ఫస్ట్ టైం నేను పోయి చదువుకున్నా. నేను ప్రాక్టీస్ చేసుకుంటానే, ఇంటర్న్షిప్ చేసుకుంటేనే నేను చదువుకున్నా.
కంక్లూజన్ చేయండి. విజయసాయి రెడ్డి గారు తండ్రి లాంటి వారు కంక్లూడ్ చేయండి.
మేడం, మీ సుభాష్ గారితో ఉండటం వాళ్ళ వైఫ్ యాక్సెప్ట్ చేసింది. ఆవిడ కూడా ఏదో కంప్లైంట్ పెట్టిందని సమాచారం.
అది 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 నా ప్యూర్ పర్సనల్ సార్. నాకు సుభాష్తో కనుక ఏమైనా ఇష్యూ ఉన్నా, సుభాష్కి నాతో ఏమైనా ఇష్యూ ఉన్నా నేను కోర్టు అప్రోచ్ అవుతాను. దయచేసి సుభాష్ గురించి అయితే మాత్రం నేను మాట్లాడడానికి రాలేదు. ఎందుకంటే నా రిలేషన్ని ఉన్నాయి చూపించాను సార్.
సెకండ్ మ్యారేజ్ ఫోటో ఎవిడెన్స్ ఉన్నాయండి.
నా రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నాకు ఒక బిడ్డ ఉన్నాడు, బిడ్డకి తండ్రి కావాలి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎంటైర్ ఎపిసోడ్లో నేను ఒకటే చెప్పాలనుకున్నాను సార్, విజయ సాయి రెడ్డి సారు పెద్ద మనిషి, నాకు ఆయనకి వయసు ఎంత తేడా ఉందో మీ అందరికీ తెలుసు. ఒక తండ్రి లాంటి స్థానంలో ఉన్న ఆయనతో మీరు దయచేసి రెండు చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాను. కనీసము నాలాగా ఒక ఆఫీసర్ ఒక ఎమ్మెల్యే దగ్గరకు, మినిస్టర్ దగ్గరకు పోయి మాట్లాడాలన్నా మినిస్టర్లు భయపడేలాగా చేయొద్దు, అట్ the same time ఆఫీసర్లు భయపడేలాగా చేయొద్దు. కనీసం ఈ రోజు నేను ఏదైనా మహా న్యూస్ ఛానల్, ఇదే మహా న్యూస్ ఛానల్ పై కూర్చొని మాట్లాడాలన్నా ఇదే వంశీ గారితో మాట్లాడి నాకు భయంగా ఉంది. అరే దేనికి వచ్చిందో ఈ అమ్మాయి అని క్రియేట్ చేస్తారేమో అని. ఆ క్రియేషన్ దయచేసి మీరు మాకు ఇవ్వద్దు.
అంటే క్రియేట్ చేసింది మీడియా క్రియేట్ చేయలేదు, మళ్ళీ మీరు అదే మాట్లాడుతున్నారు. మీ హస్బెండ్ ఎలిగేషన్ అండి,
నేను అలా అనట్లేదు సార్, సార్ నేను అలా
అంతే, క్లోజ్ క్లోజ్.
మీ ఎలిగేషన్ అంటే మీరు ఏదో కావాలని చెప్పి ఇంట్లోంచి వాళ్ళని తీసుకొచ్చి మదన్ మోహన్ అనే ఆయన తీసుకొచ్చి మాట్లాడుతున్నారు.
అనట్లేదు సార్. సార్ సార్ నేను అలా అనట్లేదు సార్.
మదన్ మోహన్ ఎవరో మాకు తెలియదండి. అఫ్కోర్స్ మీ బ్యాక్గ్రౌండ్ కూడా మాకు తెలియదండి.
కానీ ఒక్క చిన్న మాట, అరే మన ఊర్లోనే ఉంది ఆ అమ్మాయి, మనందరం కూడా దుర్గా టెంపుల్లో పనిచేసిన ఒక్క మాట మాట్లాడి ఉండొచ్చు కదా sir. I want to say another thing sir. ఏదైతే నేను సస్పెన్షన్ పీరియడ్ జరుగున్నానో దాని గురించి అంత క్లారిటీగా చెప్పాను, అది నేను ఛార్జెస్ కూడా ఇస్తాను. నేను వర్క్ చేసింది ఇదే విజయవాడలో ఎన్నో ఎవిక్షన్స్కి నేను ఆల్రెడీ నోటీసులు ఇచ్చినాం, చేసినాం, విశాఖపట్నంలో కూడా చేస్తున్నాం. ఇక్కడ ఫణి కుమార్ అని ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు. ఆ ఇన్స్పెక్టర్ వల్ల ఎంటైర్గా ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఉండొచ్చు, ఈనాడు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఇంత ఓపెన్ మీడియాలో I just want to request for you everything. దయచేసి మీరు పేపర్లో రాసేటప్పుడు పర్సనల్గా పెట్టుకోకండి సార్, ఎందుకంటే దానివల్ల మాకు మెంటల్గా కానీ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. సెక్షన్ 354 కూడా మోడెస్టీ ఆఫ్ ఉమెన్ ఎంత జరుగుతా ఉంది పేపర్లో సార్, పేపర్లో కనీసం అదన్నా మీరు రిక్వెస్ట్ చేయండి. మీడియా అంటే it is very strong. నేను ఈనాడు పేపర్లో చూసా చదువుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను, చాలా గౌరవం ఉంటుంది మీడియా అంటే. ఇంత ఇంత దిగజారుగా మాట్లాడతారా మీడియా అనేది? రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్కి మీరు కనీసం నిలబడాలి సార్. లేదంటే గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కొన్ని రూల్స్ అన్నా మార్చండి జర్నలిజంలో అట్లీస్ట్.
మేడం, మీ హస్బెండ్ ఇచ్చిన కంప్లైంట్ మీరు కొంచెం చూపించాను తప్పితే ఎక్కడ పెట్టలేదని.
ఇప్పుడు నేను మాట్లాడాను కదా సార్,
ఇంకో మాట, మీరు విజయ సాయి రెడ్డి గారి గురించి పదే పదే చాటింగ్లో మీ హస్బెండ్ చెప్పారని చెప్పారు ఎప్పుడన్నా సాయిరెడ్డి గారు పెద్ద మనిషి, నువ్వు ఎందుకు ఆయన గురించి మాట్లాడుతావు, లేదంటే ఆయనకి చేశారా?
N number of times sir, N number of times chatting ఉంది.
మరి అప్పుడు ఆయన ఏం చెప్పారు?
ఎవరు అతను వన్ వేలో మాట్లాడతారు కానీ సెకండ్ వేలో మాట్లాడారు కదా సార్ ఎవరు కూడా.
మదన్ మోహన్
నేను ఎంత రిక్వెస్ట్గా మెసేజ్లు పెట్టానో, కోపం వచ్చినప్పుడు నేను కూడా మాట్లాడాను. ఫైనల్గా నేను మీ అందరికీ
కంప్లైంట్ పెట్టిన తర్వాత మీ ఇద్దరి మధ్య చాటింగ్ ఏమైనా నడిచిందా మేడం? నేను ఇద్దరు
లేదు సార్, ఫోన్ స్విచ్డ్ ఆఫ్ అతనిది, ఫోన్ స్విచ్డ్ ఆఫ్. ఆడ సిఎస్ఐ గారు కూడా మాట్లాడారు. ఫైనల్గా I just want to request you all sir, దయచేసి ఒక పెద్ద మనిషిని ఆయనని మీరు అనేటప్పుడు కనీసం ఒక మాట అడిగిండాల్సింది అడగలేదు. ఇప్పటికైనా దయచేసి అర్థం చేసుకొని నా బిడ్డకి తండ్రి సుభాష్, ఇది మీరు ఇప్పుడైనా మీరు నమ్మి మీరు ఏదైతే మాట్లాడారో అదంతా కూడా ఒక్కసారిగా మీరు కనీసం చేయండి. ఏదైనా ఉంటే జ్యుడిషియరీకి నేను అప్రోచ్ అవుతాను. నాకు పర్సనల్గా ఏమైనా ఇష్యూ ఉంటే సుభాష్తో నేను అప్రోచ్ అవుతాను. ఇంతకు మించి నేను మీ దగ్గర నుంచి ఏం కోరుకోవట్లేదు. At least as a విజయవాడకి ఒక వేరే ఊరు నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ పనిచేస్తుందనైనా సరే మీరు చెప్పండి చాలు.
Okay madam.
I'm so happy for that sir. Thanks me.